సమాజం అండి ప్రజాస్వామ్య ప్రభుత్వం. ప్రజాస్వామ్యం ద్వారా ఎన్నుకోబడ్డ నాయకుల యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే ప్రతి ఒక్కరికి జీవించే అవకాశాన్ని కలిగించాలి, రక్షణను కల్పించాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? భారతదేశంలో కులం పేరుతోని హత్యలు జరిగితే దాన్ని ఖండించాల్సింది పోయి ఇంకోసారి అలాంటి దుర్ఘటనలు జరగకుండా చూడాల్సిన ప్రభుత్వాలు చాలా నిర్లక్ష్యం వహిస్తున్నాయి. ఒక్కరు కూడా వచ్చి ఈ కుటుంబాన్ని పరామర్శించింది లేదు, ఖండించింది లేదు. అక్కడెక్కడో చిలుకూరి బాలాజీ టెంపుల్లో ఒక పూజారిని ఒక వ్యక్తులు జస్ట్ బెదిరించినందుకు ప్రభుత్వాలు, మీడియా, రాజకీయ నాయకులు అందరూ స్పందిస్తున్నారు. మరి ఇక్కడ ఒక వ్యక్తిని హత్య గావించారు కుల ఉన్మాదంతో. అలాంటి వ్యక్తి కుటుంబాన్ని పరామర్శించడానికి ఈ ప్రభుత్వాలు ఎందుకు ముందుకు రావట్లేదు? ప్రభుత్వం చేయాల్సిన విధులు ఏంటిది? అంతెందుకు, ఇంత గత ముప్పై సంవత్సరాల నుంచి రిజర్వేషన్ల గురించి మాట్లాడుతుర్రు. రిజర్వేషన్ల ద్వారా చట్టసభలకు వెళ్ళిన వాళ్ళ బాధ్యత ఏంటిది? రిజర్వేషన్ల ద్వారా ఉద్యోగాలు సంపాదించిన వాళ్ళ బాధ్యత ఏంది? వాళ్ళందరూ ఇలాంటి దుర్ఘటనలు రిపీట్ కాకుండా జరగకుండా చూడడానికి, ఇలాంటి సంఘటనలు ఎప్పుడైనా జరిగితే వాళ్ళని కఠినంగా శిక్షించేలా చూడాల్సిన బాధ్యత వాళ్ళకు లేదా? ఎందుకోసమని ప్రతిసారి డిసెంబర్ ఏప్రిల్ ఫోర్టీన్త్ రోజు, డిసెంబర్ ట్వంటీ సిక్స్త్ రోజు అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గరికి వచ్చి అంబేద్కర్ ఆశయాలు సాధిస్తామంటారు. అంబేద్కర్ గారి ఆశయాలు ఏంటిది? దేశంలోని సామాజిక అసమానతలను నిర్మూలించడం, ఆర్థిక అసమానతలను నిర్మూలించడం కాదా? సామాజిక అసమానతలను నిర్మూలించాలంటే కులాంతర వివాహాలు జరగాలని చెప్పారు అంబేద్కర్ గారు. కుల వృత్తులు వదిలేయాలన్నారు. మరి అట్లా అంబేద్కర్ గారి ఆశయ సాధనలో భాగంగా కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళను రక్షణ కల్పించాల్సిన బాధ్యత వీళ్ళకు లేదా? ఎవరినైనా హత్య చేస్తే ఖండించి దోషులకు కఠినంగా శిక్ష పడేలా చూడాల్సిన బాధ్యత ఈ దళిత నాయకులకు, ఉద్యోగస్తులకు లేదా? అసలు ఎందుకు వీళ్ళకు ఇచ్చారు రిజర్వేషన్లు? తిని తాగి పడుకొని పండగలు ఫంక్షన్లు చేసుకోవడానికి ఇచ్చారు. అయిపోతున్నారు, భూమి లేని వాళ్ళు నిరుపేదలుగా మిగిలిపోతున్నారు. ఇదే విధానం కొనసాగితే ఒకప్పుడు పదివేలు ఎకరమున్న భూమి ఈరోజు రెండు కోట్లకు వచ్చింది. ఇంకో ఇరవై సంవత్సరాలు పోతే వంద కోట్లు అవుతుంది. అదే వంద కోట్లయితే ఒక సామాన్యుడు ఐదు వంద జా వంద గజాల జాగా తీసుకొని ఒక ఇల్లు నిర్మించుకోవాలంటే ఎన్ని కోట్లు కావాలి? వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకురావాలి? రోజు రోజుకు ధరలు పెరిగిపోతున్నాయి, భూముల రేట్లు పెరిగిపోతున్నాయి, నిరుద్యోగం పెరిగిపోతుంది. వీటన్నిటికీ పరిష్కారంగా భూమిని జాతీయం చేయాలి. ఇది శాశ్వత పరిష్కారంగా తీసుకోవాలి. తక్షణ పరిష్కారంగా కుటుంబానికి ఐదు ఎకరాల భూమి ఇవ్వాలి, అమ్మాయికి ఉద్యోగం ఇవ్వాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేసి మూడు నెలల లోపల నిందితులను మరణశిక్ష విధించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ జై భీమ్. సూర్యాపేటలో జరిగినటువంటి వడ్లకొండ కృష్ణ అలియాస్ mala బంటి హత్యని సమతా సైనిక దళ తీవ్రంగా ఖండిస్తూ ఉంది.
ఇంతకుముందు మా రాష్ట్ర అధ్యక్షుల వారు చెప్తూ చిలుకూరు బాలాజీ టెంపుల్లో జరిగిన సంఘటనపై స్వయంగా సీఎం గారే బాల రంగరాజన్ గారికి ఫోన్ చేసి ఎలా ఉంది ఏందని కనుక్కోగలిగారు. ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తా. ఇక్కడ సూర్యాపేట ఈ టౌన్లో మున్సిపల్ చైర్పర్సన్ ఉన్నటువంటి ఆమె పదవికి ప్రమాదం వచ్చినప్పుడు ఇదే mala banti ఆమె కోసం ఇదే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ధర్నాలో కూర్చొని పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి వ్యతిరేకించిండు. కనీసం ఆమెకు ఇక్కడికి వచ్చి ఈ కుటుంబాన్ని పరామర్శించే రెండు నిమిషాల టైం కూడా లేనందుకు చాలా చింతిస్తున్నాము. సమతా సైనిక దళ తరఫున ఆమె డిమాండ్ కూడా చేస్తున్నాం. ఇప్పటికైనా వచ్చి పరామర్శించి పోవాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధిగా ఎన్నికైనా లేదా ఇప్పుడు ఇప్పుడు అధికారంలో ఉండి ఇక్కడ అధికారం ఇక్కడ అధి రాష్ట్రంలో అధికారం ఉండి ఇక్కడ అధికారంలో లేనటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలైనా కనీసం స్పందించకపోవటం సభ్య సమాజానికి సిగ్గుచేటు. వాళ్ళు వచ్చి స్పందించాలని సమతా సైనిక్ దళ్ డిమాండ్ చేస్తూ, ఈ సమతా సైనిక్ దళ్ మాది మహర్ సైన్యం, ఐదు వందల మంది మహర్ సైన్యం, ఇరవై ఐదు ఇరవై ఎనిమిది వేల మంది పీష్వా పీష్వా సైన్యాన్ని గొంతులు కోసి ఉరికిచ్చినటువంటి చరిత్ర ఉన్నటువంటి మహర్ సైన్యం మాది సమతా సైనిక్ దళ్. మేము మా చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవాలనుకోవట్లేదు. రాజ్యాంగాన్ని విధిగా రాజ్యాంగం ప్రకారమే మేము ఇప్పటివరకు ఉద్యమాలు చేస్తూ సమతా సైనిక్ దళ్ నడిపిస్తూ ఉన్నాం. మా కార్యదర్శి చెప్పినట్టుగా సమతా సైనిక్ దళ్ దేశం మొత్తంలో ఉన్నటువంటి సమతా సైనిక దళ సైనికులు నిజంగా సూర్యాపేటలో చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే నిందితులని ఉట్టిగానే ఇట్లా కోసి ఆడ పెట్టేయగలం. కానీ అలాంటి పని మేము చేయం. ప్ర చట్టం ప్రకారం ప్రభుత్వాల మీద ఉద్యమాలతో వారికి హెచ్చరిక చేస్తూ ముందుకు సాగుతామని తెలియజేస్తూ జై భీమ్.
ఓకే, మన వాళ్ళు ఇంకెవరన్నా? నాగరాజు, సుమన్.
ఈ విషయంలో ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఇమ్మీడియట్గా రావాలి. ఒకవేళ ఫాస్ట్ ట్రాక్ కోర్టు రాని పక్షాన ప్రజా కోర్టు నిర్ణయం తీసుకుంటే ఐదు నిమిషాలు పట్టదు. ప్రజా కోర్టు కనుక సమతా సైనిక దళం కనుక ఈ విషయాన్ని సీరియస్గా ఇంకా తీసుకొని, ఒక రాష్ట్రమే కాదు దేశం మొత్తం సమతా సైనిక దళం ఉంది. దేశం మొత్తం సమతా సైనిక దళం సూర్యాపేట మీద పడితే వేరేటోడు రోడ్ల మీద తిరగడు. ఆ సమతా సైనిక దళ ప్రజా కోర్టు తీర్పిస్తే చట్టాన్ని మేము చేతిలోకి తీసుకోము. ఎందుకంటే we are all Babasaheb Ambedkar గారి ఐడియాలజీలో ఫాలో అవుతున్నాం. దయచేసి దోషులు ఎవరైతే ఉన్నారో చట్టాన్ని పారదర్శకంగా దోషులు ఎవరైతే ఉన్నారో పోలీస్ డిపార్ట్మెంట్ క్లీన్గా ఎవరైతే ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో ఫోన్ ట్యాపింగ్లు అన్నీ చూసి ఎవరైనా సరే ఆడ చిన్న పెద్ద లేదు, ఒక ప్రాణాన్ని తీసిన ప్రతి ఒక్కడు దోషే. ప్రాణానికి చాలా విలువ ఉంటుంది కాబట్టి కఠినంగా శిక్షించాలని మేము సమతా సైనిక దళ తరఫున కోరుతున్నాం. జై భీమ్.
మేము వస్తూ ఉన్నాం, చాలామంది ప్రజా సంఘాలు వచ్చిపోతూ ఉన్నాయి, ప్రజా సంఘాలు స్పందిస్తూ ఉన్నాయి. కానీ ప్రజా సంఘాలు స్పందించిన ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవడం అయితే మాకు అది చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఏదైతే రంగరాజన్ గారి గురించి మాట్లాడుతున్నామో, ఏ ఒకటే కులం పైన ఒకటే మతం పైన ఆ మతస్థులే దాడి చేసినప్పుడు ప్రభుత్వం చాలా వేగవంతంగా గంటలలో పనిచేసిన ఈ యంత్రాంగం, గంటలలో పనిచేసిన ఈ మతం ఒకే మతంలో ఉంటూ ఒకే మతం పైన జరిగిన దాడిపైన స్పందించిన ఆ ప్రభుత్వం ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నారో కులాలు ఉండొద్దు, కులాలు పోతేనే ఈ భారతదేశం అభివృద్ధి చెందుతుందని కోరుకున్నాడో దానికోసం కుల మాఫీ చేయడానికి, కులాన్ని నిర్మూలించడానికి ఈ యువజంట చాలా ధైర్య సాహసాలు చేసి చాలా ఎంతో ఉన్నతంగా ఆలోచించి చదువుకున్న వాళ్ళ కంటే కూడా వీరికి ఉన్న పరిజ్ఞానానికి మించి ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇద్దరు భార్య భర్తగా కులాన్ని నిర్మూలించగలిగారు. కానీ వాళ్ళు భౌతికమైన దాడి ద్వారానే వీళ్ళని నిర్మూలించాలి కులాన్ని అని ఏదైతే కింద కులం వీళ్ళు ఏదైతే మతంలో సృష్టించిన నిచ్చెన మెట్ల వ్యవస్థలో కింద ఉన్న నిచ్చెన కింద ఉన్న మెట్టుని తీసేయాలి, ఉంచొద్దు. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు ఏదైతే అంబేద్కర్ ముందు తీసుకెళ్తున్నారో, కుర్ము కులాన్ని నిర్మూలించడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళని భౌతికంగా నిర్మూలించాలని ఒక దురుద్దేశంతో ఆ కుటుంబం ఈరోజు ఈ ఒక యువకుడు ఎంత ఉన్నతంగా ఆలోచించే యువకుడిని తీసుకెళ్ళి బలి తీసుకున్నారు. ఆ పాపం మేము అనుకుంటా ఉన్నాం ఆరుగురు పట్టించుకో పట్టుకోగానే చాలా ఎంత సీరియస్ యాక్షన్ తీసుకుంది ప్రభుత్వం అనుకున్నాం. కానీ వారి వెనుక చాలామంది ఉన్నారు. దాని వెనుక రాజకీయ నాయకులు ఉండ ఉండొచ్చు, దాని వెనుక చట్టం ఉండొచ్చు, ప్రభుత్వం ఉండొచ్చు అనే అనుమానాన్ని భార్గవి ద్వారా మాకు అవగతం అవుతుంది. వారి దా భార్గవి గారు చెప్తున్నట్టు వారి కుటుంబంలో ఇంకా చాలామంది ఉన్నారు, కానీ ఎవరు పట్టించుకోవట్లేదు, మా పక్కన ఎవరు నిలబడట్లేదు. చట్టం ఒకటే అందరికి సమానం అంటాం, చట్టం పలానా వాళ్ళకు చుట్టం, వారికి మాత్రమే చుట్టం అవుతుంది, ఆర్థిక బలం ఉన్న వాళ్ళకు అనేది నిరూపితమవుతుంది అనేది పాపం తన వాపోతా ఉంది. ఆ బిడ్డ పక్కన ఎవరు నిలబడతారు, చట్టం నిలబడతారు అంటే చట్టం తన పని తను చేయట్లేదు అన్నట్టుగా తను చెప్తా ఉంది. మేము ఖచ్చితంగా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం, దయచేసి.
కుల దురంకార హత్యను సమతా సైనిక్ దళగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ యొక్క హత్యలో ఆరుగురినే ఈ యొక్క పోలీస్ యంత్రాంగం అరెస్టు చేయడం అనేది చాలా సిగ్గుచేటు. mala బంటి తండ్రి, అదేవిధంగా వాళ్ళ భార్య అయినటువంటి bhargavi గారు ఆరుగురే కాకుండా ఇంకా కొంతమంది పేర్లు చేర్చినప్పటికీ వారిని విచారించకుండా వారిపైన చర్యలు తీసుకోకుండా ఇంకా నిర్లక్ష్యం వహించడం ఏందని చెప్పేసి కూడా సమతా సైనిక్ దళగా ఈ యొక్క సూర్యాపేట్ పోలీస్ యంత్రాంగాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా గత నెల ఇరవై ఆరు నుండి ఇప్పటి వరకు మీరు ఎలాంటి విచారణ చేసిరో ఇప్పటికీ అప్డేట్ చేయకపోవడం ఏందని చెప్పేసి కూడా మేము అడుగుతూ ఉన్నాం. అడగడమే కాదు, ఇన్ని రోజులైనా కూడా ఆ కుటుంబానికి పరిహారం కూడా అందించడం లేదు. దానిలో రెవెన్యూ వాళ్ళ నిర్లక్ష్యం కూడా ఉందని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఇప్పటికైనా పూర్తి స్థాయిలో ఈ యొక్క విచారణ చేపట్టి ఎంతమంది అయితే అందులో దోషులు ఉన్నారో వారిని అందరినీ శిక్షించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. వారిని శిక్షించడంతో పాటు వారి కుటుంబానికి ఆర్థిక సాయాన్ని వెంటనే అందించాలని చెప్పేసి సమతా సైనిక దళగా కోరుతా ఉన్నాం. వారి కుటుంబానికి ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకోవాలి. అన్ని రకాలుగా ఆదుకోవడమే కాకుండా ఇలాంటి ఘటనలు జరగకుండా అవగాహన సదస్సులు కూడా పోలీస్ యంత్రాంగం అటు రెవెన్యూ యంత్రాంగం పనిచేయాలని చెప్పేసి కూడా ఈరోజు సమతా సైనిక దళగా మేము వారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఆ పని చేయకపోతే మరో ఉద్యమానికి కూడా సిద్ధమవుతామని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.